రేపొక్కరోజే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 105 చోట్ల అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేస్తున్నామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. రేపు ఉదయం 6:30 వివిధ ప్రాంతాలలో ప్రారంభమవుతాయని, ప్రతి చోట కూడా స్థానిక ప్రజలే ఈ శంకుస్థాపనలు చేస్తారని, ప్రజలే అతిథులని కోటంరెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ 105 శంకుస్థాపనలలో కొన్ని చోట్ల నేను, మరికొన్ని చోట్ల కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మరికొన్ని చోట్ల మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, మరికొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు పాల్గొని దగ్గరుండి పర్యవేక్షిస్తారని ఆయన తెలిపారు. తరువాత వారం రోజుల పాటు మార్చి 17వ తేదీ లోపల మరో 198 చోట్ల అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపనలు ఉంటాయని, మొత్తం 303 అభివృద్ధి కార్యక్రమాలు 60 రోజుల్లో పూర్తి చేసి మే 20వ తేదీన ప్రజలకు అంకితం చేస్తామన్నారు. ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా నగర కార్పొరేషన్ పరిధిలో 26 డివిజన్లకు సంబంధించినవని, వీటి అంచనా విలువ సుమారు 40 కోట్ల రూపాయలని, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 26 డివిజన్లలో 18 గ్రామాలలో కలిపి 191 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టామని తెలిపారు. ఇంతటి అదృష్టాన్ని స్థానిక ఎమ్మెల్యేగా నాకు కల్పించిన భగవంతుడికి, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కూటమి కార్యకర్తలకు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, యువ నాయకుడు నారా లోకేష్కి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణకి, అధికార పార్టీ యంత్రానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
2 నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తాం. ఇవన్నీ కూడా ప్రజలకు అంకితం చేసే తేదీ మే 20వ తారీఖు. మే 20వ తారీఖున ఈ యొక్క 303 పనులు, అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకి అందిస్తామని సవినయంగా మనం చేస్తున్నాం. రేపటి రోజు శంకుస్థాపనలో కొన్ని చోట్ల నేను పాల్గొంటా, కొన్ని చోట్ల మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ గారు పాల్గొంటారు, మరికొన్ని చోట్ల కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొంటాడు, మరికొన్ని చోట్ల అటు రాజానాయుడు, అదేవిధంగా షంషుద్దీన్, షాబీర్ ఖాన్, తెలుగుదేశం పార్టీలో ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో, తెలుగుదేశం పార్టీలో క్లస్టర్ ఇన్ఛార్జీలుగా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరికొన్ని చోట్ల పాల్గొంటారు. అన్నీ కలగలిపి రేపు ఒక్కరోజే 105 శంకుస్థాపనలు, అభివృద్ధి కార్యక్రమాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేపట్టబోతున్నాం. ఈ యొక్క 303 పనులకి అంటే రేపటి రోజు చేసే 105 అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు, మరో వారం రోజుల్లో లోపు, వారం లోపు ప్రతిరోజు కూడా 13, 14, 15, 16 అన్నీ కలగలిపితే మొత్తం 303 పనులు. ఇవన్నీ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం కార్పొరేషన్ పరిధిలోని 26 డివిజన్లలో జరగబోతున్నాయని చెప్పని మనం చేస్తూ ఉన్నాం. ఈ 303 అభివృద్ధి పనుల అయ్యే ఖర్చు అక్షరాల సుమారు 40 కోట్ల రూపాయలని చెప్పని మనం చేస్తున్నాం. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 8 నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకి పెట్టిన ఖర్చు 191 కోట్లు. 8 నెలల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా నెల్లూరు రూరల్లో శాసనసభ్యుడిగా పెట్టిన ఖర్చు అక్షరాల 191 కోట్లు. వీటిలో 75 కోట్లతో బైపాస్ రోడ్లో 2 ఫ్లైఓవర్లు శరవేగంగా నిర్మాణం సాగుతూ ఉన్నాయి. ఈ 191 కోట్లలో 75 కోట్లతో బైపాస్ రోడ్లో 2 ఫ్లైఓవర్లు. అదేవిధంగా 26 డివిజన్లు 18 గ్రామాల్లో ఇప్పటికే కొన్ని పనులు పూర్తయినాయి, మరికొన్ని పనులు నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ 191 కోట్లతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేపట్టినటువంటి పనులు కొన్ని చోట్ల పూర్తయినాయి, కొన్ని నిర్మాణ దశల్లో ఆఖరి దశలో ఉన్నాయి, మరికొన్ని ఈ వారం రోజుల్లో శంకుస్థాపనలు చేసుకుని పోతున్నాం. అన్నీ కలగలిపి మే 20వ తారీఖున ప్రజలకు అంకితం చేస్తామని సవినయంగా మనం చేస్తున్నాం.